ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
పొగమంచు విమాన సర్వీసులపై తీవ్ర ప్రభావం చూపుతోంది. పొగమంచు కారణంగా పలు విమాన సర్వీసులు ఆలస్యం కావడంతో ప్రయాణికులకు ఇబ్బందులు తప్పడం లేదు.
దేశవ్యాప్తంగా ఈ ఏడాది మంచు ప్రభావం తీవ్రంగా కనిపిస్తోంది. చలికాలం సాధారణంగా మంచు ప్రభావం ఉండేదే అయినా ఈసారి కాస్త ఎక్కువగా ఉండడంతో పలుచోట్ల విమానాలు ఆలస్యంగా రాకపోకలు సాగిస్తున్నాయి. పొగమంచు ఫ్లైట్ సర్వీసులపై తీవ్ర ప్రభావం చూపుతోంది. విమానాల ఆలస్యాలతో ప్రయాణికులు కూడా అసహనానికి గురవుతున్నారు. ఇది కాస్త పైలట్పై ప్రయాణికులు దాడి చేసే వరకు వెళ్ళింది. ఢిల్లీ నుంచి గోవా వెళ్లాల్సిన ఇండిగో ఫ్లైట్కు పొగమంచు కారణంగా అంతరాయం ఏర్పడింది. దీంతో ప్రయాణం ఆలస్యం అవుతుందని పైలట్ ప్రకటించారు. అనౌన్స్మెంట్ను విన్న విమానంలోని ఓ ప్రయాణికుడు ఆగ్రహంతో ఊగిపోయాడు. చివరి వరుసలో కూర్చున్న అతడు పైలట్ వద్దకు దూసుకువచ్చి దాడి చేశాడు. దీనిపై కేంద్రం కూడా సీరియస్ అయింది. ఇలాంటి ఘటనల్ని ఇక ఎంతమాత్రం ఉపేక్షించేది లేదన్నారు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా. కఠిన చర్యలు తప్పవన్నారు. ఢిల్లీలో దట్టమైన పొగమంచు కారణంగా ఉదయం ఐదు నుంచి తొమ్మిది వరకు జీరో విజిబిలిటీ సమస్య ఎదురైంది. దీంతో ప్రయాణికుల భద్రతను దృష్టిలో పెట్టుకుని కొన్ని గంటల పాటు విమాన సర్వీసుల్ని నిలిపివేశారు. ఉత్తరాదిలో పొగమంచు కారణంగా నూట యాభైకి పైగా విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. ఎనభైకి పైగా రద్దయ్యాయి. దీంతో ప్రయాణికులకు ఇబ్బందులు తప్పడం లేదు. ఒక్కో విమానం కనీసం యాభై నిమిషాల మేర ఆలస్యంగా నడుస్తోంది. ఇక పొగమంచు కారణంగా కొన్ని విమానాలు కొన్ని నిమిషాల పాటు గాల్లో చక్కర్లు కొట్టాయి. ప్రయాణికులు ఆందోళనకు గురయ్యారు. వాతావరణం అనుకూలించకపోవడంతో పలు విమానాలను దారి మళ్లించారు.